తెల్కపల్లి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి. తెలకపల్లి మండల పరిధిలోని కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా ఒక విన్నపం ఏమంటే, శంకర నేత్రాలయ చెన్నై వారి ఆధ్వర్యంలో తెలకపల్లి మండల కేంద్రంలోని C.L.R. కళాశాల ప్రాంగణంలో ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు ఉచిత కంటి వైద్య శిబిరమును ఎన్ఆర్ఐ జ చీమర్ల జగదీశ్వర్ రెడ్డి హేమలత గారి స్పాన్సర్షిప్ తోటి స్థానిక కళాశాల యాజమాన్యం సహకారంతో C.L.R. కళాశాల ప్రాంగణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా సద్వినియోగం చేసుకొని చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కంటి చూపు గురించి ప్రాధాన్యత ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలి. ఈ క్యాంపుకు వచ్చినటువంటి వారికి ఉచిత శస్త్రచికిత్స చేయడమే కాకుండా అద్దాలను సరఫరా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా భోజన వసతిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని గ్రామాల ప్రజలు అత్యధిక శాతంలో పాల్గొని క్యాంపును విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాము. ఇటు క్యాంపును స్థానిక శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేస్తారు. వారికి కూడా ధన్యవాదాలు. సహకరిస్తున్నటువంటి C.L.R. కళాశాల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.